సారీ అండి, అందరూ నన్ను క్షమించాలి. నాకు ఒక్కొక్కసారి తెలుగు సరిగ్గా రాదు, మా అమ్మ వల్లే నాకు తెలుగు సరిగ్గా రాదు అనమాట. ఈ కథ ఏంటంటే నేను క్రియేట్ చేసింది కాదండి, భద్రాచలం శాసనాల్లో రాసి ఉందన్నమాట. డైరెక్ట్ గా భద్రాచలం నుంచి రామేశ్వరానికి వెళ్ళడానికి గుప్త స్వరంగ మార్గం అయితే ఉందంట.
స్వామి
కానీ రాముడు ఎవరు?
రాక్షస్ రావణే రావణే.
అదే అదే రాముడు కాదు, రావణాసురుడు. హాయ్ స్వామి, అందరికీ నమస్తే.
అందరికీ నమస్కారం.
ప్రజెంట్ నేనైతే మా అమ్మగారితో భద్రాచలం రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను షార్ట్ వీడియోస్లో నేను చెప్పడం జరుగుతుంది. లైక్ 41 డేస్ మాల దీక్ష చేశాను. అండ్ మార్చి 9వ తారీఖున నాకు 41 డేస్ అయితే దీక్ష మొత్తం కూడా కంప్లీట్ అయిందనమాట. ఈ దీక్షలో భాగంగా భద్రాచలం వస్తానని నేను మాల వేసినప్పుడే మొక్కుకున్నాను. అంటే మాల ముందు కూడా మొక్కుకున్నాను. ఒక్కడనే వద్దాం అనుకున్నాను, కానీ నేను మా అమ్మ కలిసి రావడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ భద్రాచలం ఘాట్ దగ్గర ఉన్నాం. అండ్ టైం వచ్చేసి కరెక్ట్గా ఎంత అవుతుందమ్మా?
5:30.
5:30 అవుతుంది. కొన్ని విషయాలు మా అమ్మకి తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది. అండ్ భద్రాచలం కోసం ఏమైనా తెలుసా?
అంతగా తెలీదు.
సో భద్రుడు అనే ఒక భక్తుడు ఉంటాడమ్మా, ఇక్కడ కొండ మీద తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సు చేస్తున్న టైంలోని శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం అవుతారు అనమాట.
భక్తుడు
ప్రత్యక్షం అయ్యి వరం కోరుకోమంట. అయితే భద్రుడు అంటాడు, మీరు రాముడిగా కనిపించండి అనగానే ఆయన రాముడు అవతారం వేసుకొని కనిపిస్తారు అనమాట మన భద్రుడు. దాని తర్వాత మీరు ఇక్కడే ఉండాలని చెప్పగానే శ్రీరాముడు ఏం చెప్తాడంటే, కాలక్రమేణా అంటే కలియుగంలోని నేను నీ కొండపైన వెలుస్తానని చెప్పంగానే కొండపైన వెలుస్తారనమాట. ఇది భద్రాచలం అనే పేరు ఎందుకు వచ్చిందంటే భద్రుడు వల్ల.
భద్రుడు.
ఆయన పేరు భద్రుడు, తపస్సు చేశాడు కాబట్టి ఇది అని వెలుస్తారనమాట. అండ్ ఇంకో విషయం తెలుసా, మీ అందరికీ తెలియని ఇంకో విషయం చెప్తాను. శ్రీరామచంద్రుడు ఇక్కడ సీతాదేవిని వెతకడానికి వెళ్తున్నప్పుడు, అంటే మన లంకేశ్వరుడు సీతను అపహరించాడు కదా. సో సీతను అపహరించినప్పుడు మన శ్రీరామచంద్రుడు వెతుకుతున్న సమయంలోని ఇక్కడికే భద్రాచలంలో వచ్చి విశ్రాంతి తీసుకుంటాడు రాములు వారు అయ్యవారు వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాడు.
రావణుడు రామకృష్ణ
రెస్ట్ తీసుకుంటున్న టైంలోని ఈ గోదావరి దాటాలన్నమాట. ఇప్పుడు భద్రాచలంలో మనం ఈ వైపు ఉన్నాము, అవతల వైపున శ్రీరామచంద్రుల వాళ్ళు ఇక్కడికి రావటానికి కోసం అని చెప్పి ఆయన క్రియేట్ చేసిన ఒక ప్లేస్ అన్నమాట. అంటే ఒక ప్లేస్ కాదు, ఒక వే, చాలా సీక్రెట్ ప్లేస్.
ప్లేస్.
అంటే అక్కడ నుంచి ఇక్కడ డైరెక్ట్ గా వచ్చేయచ్చు అనమాట, నది దాటకుండా.
అవును
అంటే నది మీద నుంచి రాకుండా నది సైడ్ నుంచి కొన్ని గుప్త గృహాలు లాంటివి క్రియేట్ చేశాడు అనమాట.
అవును
అయితే అది ఇప్పటికీ ఉన్నాయి, కానీ అది ఎవరికి కనబడదు. ఒకవేళ కనిపించిన ఆ ప్లేస్ తర్వాత తర్వాత అలా అలా మెల్లమెల్లగా మర్చిపోతారు అనమాట. ఒకసారి తెలిసిన పర్సన్కి అక్కడ నుంచి వచ్చేస్తే మళ్ళీ మర్చిపోతాడంట.
అవునవును తెలీదు.
తెలుసా ఈ స్టోరీ? అది ఎవరికి తెలియదు, ఇప్పటికీ ఎవరికి తెలియదు.
బిజ్లాట్
బ్రిడ్జి లాంటిది కూడా కాదు, అది స్వరంగం లాంటిది, స్వరంగ దారి లాంటిది.
అది సొరంగ, సొరంగ చేసి చేసి
కరెక్ట్ పట్టారు, అదే అదే స్వరంగ దారి లాంటిది అనమాట. ఓకే, ఇంకొక స్టోరీ కూడా ఉంది. చాలా మంది రావణుడు ఉన్నాడు కదా, రావణుడు ఎవరు?
రాక్షస్ రావణే రావణే రావణే
అదే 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 రాముడు కాదు,
రావణాస్ రావణాస్
రావణాసురుడు ఎవరు?
రావణుడు రావణ తమ్ముడా?
రావణు తమ్ముడు కాదు. రావణాసురుడు అంటే సీతామాతని ఎత్తుకెళ్ళినవాడు. ఎవరు? రాముడు ఉన్నాడా? శ్రీరామచంద్రుడి యొక్క భార్య, భార్యను అపహరించింది ఎవరు?
రాముడు రాముడు
రాముడు కాదమ్మా, రావణాసురుడు. సో మా అమ్మకి కొద్దిగా మాట్లాడడం అంటే తెలుగు సరిగ్గా రాదు. అయితే రావణాసురుడు. ఓకే, రావణాసురుడు.
రాముడు రావణ రావణాసు.
ఓకే, రావట్లేదు, నో ప్రాబ్లం, నో ఇష్యూస్, అందరికీ రావాలని రోల్ ఏం లేదు. సో ఈ రావణ్ హిందీ మే బోలో, హిందీ మే మేరా మాకునా మా అమ్మకి హిందీ బాగా.
రావణ్ రావణ్. హిందీ మే. హిందీ వచ్చు.
రావణ్ సముద్రంలో రావణ్ ఇప్పుడు ఎవరు?
రావణ్ అయితే సీతకు ఆభరణం తీసుకుంది.
అపహరించిన వాడు. ఓకే రైట్, నీకు కరెక్ట్ పట్టం. రావణుడు అయితే ఏం చేశాడంటే, అంటే రావణ్ణి కూడా పూజించే వాళ్ళు ఉంటారు కదా, లైక్ నువ్వు రాజు, ఆయన ఆ రాజ్యానికి లంకేశ్వరుడికి రాజా హేవో, ఓకేనా.
ఆ, ఆ రాజాకి ఆడికి పూజలు చేస్తారు.
సో ఆయన భక్తులు కూడా ఉంటారు కదా. ఎప్పుడైతే రాముడు లంకకి చేరి రావణాసుడితో గొడవ ఆడుతా, I mean fighting ఆడుతున్నారో, యుద్ధం జరుగుతున్నప్పుడు సింపుల్ గా చెప్పాలంటే ఇక్కడ ఎవరైతే రావణాసురుడి యొక్క భక్తులు ఉన్నారో వాళ్ళందరూ పారిపోయారు అనమాట. ఎందుకు పారిపోయారు? రాముడి యొక్క పరాక్రమం అంటే శక్తిని చూసి, పరాక్రమైన యుద్ధం చేస్తున్నాడు, వందల మంది వేల మందిని రపారపా చేస్తున్నాడు.
ఆ, యుద్ధం చేస్తారు అందగా.
అయితే ఆ బాణంతో భయపడిపోయారు అనమాట చూసిన వాళ్ళు, అక్కడ యుద్ధం చేస్తున్న వాళ్ళు కొంతమంది. వాళ్ళు ఏం చేశారు, అక్కడ నుంచి పారిపోయి ఇక్కడ భద్రాచలం కొంతమంది వచ్చారు, కొంతమంది నాసిక్ వెళ్ళిపోయారు, కొంతమంది అయోధ్య వెళ్ళారు. రాక్షసులే ఇక్కడికి వచ్చారు అక్కడ నుంచి పారిపోయి. ఎక్కడి నుంచి పారిపోయారు?
ఇక్కడ భద్రత.
లంక నుంచి పారిపోయి ఇక్కడ భద్రాచలంలో కొంతమంది స్టే చేశారు, కొంతమంది నాసిక్, అందరూ అంటే నార్త్ అటు side, north east side spread అయిపోయారు అనమాట. ఆ టైంలో స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మీకు తెలియని విషయం ఏంటంటే, భద్రాచలంలోని శ్రీరామదాసు ఎవరైతే ఉన్నారో మందిరం కడుతున్నప్పుడు మన ఈ రాక్షసులు ఉన్నారని చెప్పాను కదా, షిఫ్ట్ అయిపోయారు అన్నాను కదా లంక నుంచి, వాళ్ళు కూడా హెల్ప్ చేశారు ఈ భద్రాచలం గుడి కట్టడానికి.
ఓ.
అంటే వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా ప్రాయశ్చిత్తంగా ఈ గుడికి, ఈ గోదావరిలో స్నానం చేసి శ్రీరాముల వారి గుడి నిర్మాణానికి ఆ రాక్షసులు కూడా చాలా హెల్ప్ చేశారు అనమాట.
పాచేసిగా.
ఈ స్టోరీ తెలుసా పోనీ?
ఇది తెలీదు.
సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని తెలిస్తే, కొన్ని కొన్ని మనం టీవీలో చూసాం, మర్చిపోతూ ఉంటాం.
కొన్ని కొన్ని తెలిసినా మర్చిపోతాం, అలా ఉండిపోం కదా మైండ్.
సో మర్చిపోకూడదని చెప్పేసి మళ్ళీ ఇలా భద్రాచలం అంతే.
మళ్ళీ ఎలాగ వీడియోలో చూపిస్తాం.
సో ఇంకొక స్టోరీ కూడా ఉంది, ఆ స్టోరీ కూడా చెప్తానమ్మా, అలాగే మీరు కూడా వినండి. సో ఇక్కడ ఏంటంటే అమ్మా, ఇంకా భద్రాచలంలోని, భద్రాచలం నుంచి రామేశ్వరం ఐడియా ఉంది కదా, రామేశ్వరం నువ్వు వెళ్ళావు కదా, రామేశ్వరం మీకు ఐడియా ఉండి ఉంటుంది.
వెళ్ళాను.
భద్రాచలం నుంచి డైరెక్ట్ గా రామేశ్వరం వెళ్ళడానికి సొరంగ మార్గం ఉందంట. సో అది కూడా శ్రీరాములు వారే క్రియేట్ చేశారంట అప్పట్లో. సో కానీ ఇప్పటి వరకు ఈ భద్రాచలంలో కానీ గోదావరి తల్లి కానీ ఎక్కడ కూడా ఆ సొరంగం ఎక్కడికి కనిపించలేదు. కానీ ఈ కథ ఏంటంటే నేనేదో ఓన్గా చెప్తుంది, నేనేదో క్రియేట్ చేసింది కాదండి, భద్రాచలంలో శాసనాల్లో రాసి ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ గా భద్రాచలం నుంచి రామేశ్వరానికి వెళ్ళడానికి గుప్త స్వరంగ మార్గం అయితే ఉందంట.
రామేశ్వరం
కానీ అది ఎవ్వరికీ తెలియదు ఇప్పుడు దాకా. అదైతే నువ్వు వన్ డేలో రీచ్ అయిపోతావు అంట, అంటే లైక్ ఆ మార్గం నుంచి రామేశ్వరంకి అంత దగ్గర అంట ఇక్కడ నుంచి.
అక్కడి నుంచి రామేశ్వరం దాకా. ఓ.
మరి బట్ ఆ గుహ ఎక్కడుందో ఏంటో ఇప్పటికీ ఎవరికి కనిపించలేదు. ఇంకోటి అండ్ ఇంకోటి ఏంటంటే అమ్మ, ఈ కొండల్లోని, ఈ భద్రాచలం కొండల్లో అంట ఏదో ఒక చిన్న గుప్త గృహ ఉందంట, గుహ.
గుహ.
ఆ ఆ గుహలోకి చాలా మంది వెళ్ళడానికి ట్రై చేశారంట. సో వెళ్ళడానికి ట్రై చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ రిటర్న్ రాలేదు. మరి అది ఏం గుహ ఏంటో ఎవరికి తెలీదు.
అవును.
చాలా అంతు చిక్కలేని చాలా స్టోరీస్ అయితే మన భద్రాచలంలో ఉన్నాయి. చాలా చెప్పుకుంటే ఇంకొక స్టోరీ చెప్పుకుంటే శ్రీరామచంద్రుల వారు అంటే ఈ అడవులు ఉన్నాయి కదా, ఈ పాపికొండలు ఇవన్నీ ఈ భద్రాచలం ఆనుకొని గోదావరి ఆనుకొని, సో ఈ భద్రాచలానికి ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్స్ అడవి అరణ్యంలోని శ్రీరాముల వారు, అంటే శ్రీరాముల వారు అని కాదు, అందరూ శ్రీరాముల వారు అని పిలుస్తారంట.
బోల్డ్ ఉంటాయి. హుహు.
ఒక వెలుతురు, ఒక డైమండ్ ఎలా మెరుస్తుంది, ఎక్కువ ప్రకాశవంతంగా ఎలాగా జో పూరా లైట్ లైట్ హోతానా వైసా ఆ లైట్ వెలుగుతున్నప్పుడు అందరూ అంటే అది అడవి మధ్యలో నుంచి వచ్చిందంట లైక్ లైట్.
హ్మ్.
సో ఆ లైట్ నుంచి చూసిన ఉన్న వాళ్ళందరూ ప్రజలందరూ ఏంటనుకున్నారంటే శ్రీరాముల వారే అక్కడ నిజంగానే వెలిసారేమో అని అనుకున్నారు. అది మరి ఎంతవరకు నిజం ఎవరికి తెలియదు, బట్ యా ఇదైతే జరిగింది. సో ఇన్ని స్టోరీస్ ఉన్నాయమ్మా. అండ్ ఇప్పుడు భద్రాచలంలోని గోదావరిలో కానీ స్నానం చేసామనుకో, మనం రామేశ్వరంలోని స్నానం చేసినంత పుణ్యం అనమాట. మనం ఇప్పుడు స్నానానికి వెళ్తున్నాం, బట్ ఏంటనంటే చాలా చీకటిగా ఉంది మనం కిందకి వెళ్ళడానికి.
స్నానానికి.
అండ్ మా అమ్మ మెట్లు దిగాలి కదా, సో దిగలేక కొద్దిగా మా అమ్మ అలసట కోసం అని చెప్పేసి స్టోరీలు అన్ని చెప్తున్నాను. అండ్ ఈ స్టోరీలు కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా భద్రాచలంలో వచ్చేటప్పుడు మా గైడెన్స్ అయితే తీసుకోండి. దీనికోసం నేను ఒక వీడియో కూడా చేస్తాను, లాంగ్ వీడియో, గైడెన్స్ ఎలా రీచ్ అవ్వాలి ఏంటి, మీరు ఎలాగ రీచ్ అవ్వచ్చు భద్రాచలంకి, ఇవన్నీ కూడా నేను ఒక లాంగ్ వీడియో అయితే తీసి పెడతాను, మీరు చూడొచ్చు. అండ్ యా ఈరోజు అయితే వీడియో అక్కడతో కంప్లీట్ చేస్తున్నాం. మనం ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఆ! అందరికీ శ్రీరామ్ చెప్పండి. శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్. అందరికీ శ్రీరామ్ చెప్పడానికి కాదు, సారీ అండి, అందరూ నన్ను క్షమించాలి.
జై శ్రీరామ్.
నాకు ఒక్కొక్కసారి తెలుగు సరిగ్గా రాదు, మా అమ్మ వల్లే నాకు తెలుగు సరిగ్గా రాదు అనమాట. ఎందుకంటే మా అమ్మ ఫ్రమ్ నార్త్ ఇండియన్, నేను వచ్చేసి నేను అక్కడే పుట్టాను, హిందీ తెలుగు మిక్స్ అయిపోయి మాట్లాడతాను అనమాట. ఇప్పుడు చెప్పా వ్యూవర్స్ అందరికీ
అందరికీ జై శ్రీరామ్.
<laughs> జై శ్రీరామ్. అందరికీ కూడా జై శ్రీరామ్ అండి.
జై శ్రీ
అండ్ అందరూ కూడా బీ సేఫ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుసుకుందాం. అంటే నేను మీ మిడిల్ క్లాస్ ఓకే, జై హనుమాన్.
జై హనుమాన్.
నేను మీ Middle Class Teja signing off. జై హింద్, జై శ్రీరామ్, బాయ్ బాయ్. ఓ ఇది కూడా అనాలా? Okay right, like.
Like you.